Hello friends, welcome to my channel. ఈ ప్రపంచంలో ఎన్నో పుడుతున్నాయి, ఎన్నో చనిపోతున్నాయి, అలాగే ఎన్నో అంతరించిపోతున్నాయి, ఎన్నో అంతరించిపోయాయి కూడా. అలా మన దేశంలో అంతరించిపోతున్న 10 రకాల జీవరాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. Let's begin our episode. Number 10, red panda. ఇది మమ్మల్ జాతికి చెందిన జీవరాశి. దీన్ని ఎక్కువగా ఈస్టర్న్ india మరియు సౌత్ వెస్టర్న్ చైనా ప్రాంతాల్లో మనం చూస్తాము. ఇది అంతరించిపోతున్న జీవరాశులలో ఒకటి. 2000 పిల్లి జాతిలో అతి క్రూరమైన మరియు అతి పెద్ద జంతువు. దీన్ని బాగా నచ్చి వేటాడే జంతువులు జింక మరియు అడవి పంది. బెంగాల్ టైగర్ పుట్టిన 2 సంవత్సరాల వరకు తల్లి వద్దే ఉండి తర్వాత స్వతంత్రంగా బయటికి వెళ్ళిపోతుంది. ఇది ఒక ప్రదేశానికి పరిమితమై ఉంటుంది. దీన్ని మిగతా పులుల నుంచి వేరు చేసేవి వీటి ఒంటి మీద ఉన్న అందమైన నల్ల చారలు. దీనికోసమే ముఖ్యంగా వేటాడుతూ చంపబడుతున్నాయి.
Number 3, gharial. నాకు తెలిసినంత వరకు దీన్ని గారియల్ అంటాం కంటే ఫిష్ ఈటింగ్ క్రొకడైల్ అంటే చాలా బాగుంటుంది. దానికి కారణం ఇది చాలా సులువుగా చేపలను వేటాడుతుంది. దానికి కారణం దీని పదునైన 110 ఇంటర్లింకింగ్ దంతాలు మరియు పొడవైన ముక్కు. ఇది మొసళ్ళన్నింటికంటే చాలా పొడవైనది. అలాగే అన్ని మొసళ్ళ కంటే ఇది చేపలను ఎక్కువగా తింటుంది. Number 2, the Kashmir stag. దీన్ని హంగుల్ అని కూడా అంటారు. ఇది భారతదేశానికి చెందిన ఎల్క్ యొక్క ఉపజాతి. దీన్ని మనం చూడాలంటే కాశ్మీర్ కానీ హిమాచల్ ప్రదేశ్ కానీ ఖచ్చితంగా వెళ్ళాలి. 2019 లెక్కల ప్రకారం వీటి సంఖ్య 237 మాత్రమే ఉన్నట్టు గుర్తించారు. Number 1, Ganges river dolphins. ఇది రివర్ డాల్ఫిన్స్ యొక్క ఉపజాతి. దీన్ని గ్యాంజెస్ నదిలో మరియు బ్రహ్మపుత్ర నదిలో ఎక్కువగా చూస్తాము. ఇవి మన దేశంలోనే కాకుండా నేపాల్లో, బంగ్లాదేశ్లో కూడా ఉన్నాయి. మన గంగా నది నీరు స్వచ్ఛంగా ఉందనే నిదర్శనం ఈ గాంజెస్ డాల్ఫిన్లు. దానికి కారణం ఇవి స్వచ్ఛమైన నీటిలో మాత్రమే నివసిస్తాయి. ఫ్రెండ్స్, మీకు వీడియోలో నచ్చిన యానిమల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అలాగే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రావాలంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.